యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇది కనిపించేది ఒరిజినల్ మరుగుమందు చెట్టమ్మ. ఇది అడవి దొండకాని అంటారు. ఇది వాడే విధానం వచ్చేసి ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, వాళ్ళు ముట్టుకునే వస్తువులకు, తినే వాటిల్లో, తాగే వాటిల్లో పెట్టవచ్చు. ఇది ఇడిపోయిన భార్యాభర్తలైన, ఇడిపోయిన ప్రేమికులైన, మరియు మనం ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు తల్లి. మీ భర్త కానీ మీ మాట వినకపోయినా, మీ పిల్లలు కానీ మీ మాట వినకపోయినా, అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్నా కానీ, తోటి కోడలతోటి గొడవలు ఉన్నా కానీ, అన్నదమ్ముల మధ్యలో గొడవలు ఉన్నా కానీ, ఈ మరుగుమందు ద్వారా అనేది వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు తల్లి. స్వయంగా మా చేతులతోటి మేమే తయారు చేసి ఇస్తాం నాన్న. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. స్వయంగా మా చేతులతోటి మేమే తయారు చేసి ఇస్తాము. ఇది ఒక్కసారి పెడితే చాలు నాన్న, మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. ఇది ఒక్కసారి పెడితే చాలు నాన్న, మీ వెనకాల కుక్కలాగా తిరుగు.